ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఈ సంతృప్త బ్రాహ్మణుడు పంచప్రతలను మాట్లాడుకుంటున్నాం కదా, స్టోరీ చదువుకుంటూ వెళ్ళాను, భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. సో నిన్నది ఎక్కడి వరకు మాట్లాడుకున్నా, ముఖం మీద తప్ప ఇంకెక్కడ కూడా మాంసం లేదు, చేతులు కాళ్ళు అన్నంగాలు ఎముకల మీద చర్మం కప్పినట్టున్నాయి, ముఖంలో కళ్ళు లేవు, వాటికి బదులు రెండు గోతులు ఉన్నాయి. ఏదో పంచప్రేతాల గురించి మాట్లాడుతూ ఉన్నాం. సో కంటిన్యూషన్ అనమాట. అలాగని కోతిలా చూడగానే నవ్వు పుట్టించేలా కాకుండా భయంతో గుండె లగిసిపోయేలా ఉన్నాయి ఆ ప్రేతాలను చూస్తూ ఉంటే. బ్రాహ్మణుడు వాటిని చూసి భయంతో మరణపడిపోగా అవి మాత్రం ఆయనను చూడగానే పిచ్చి ఆనందంతో గెంతులేస్తూ వీడిని నేను తింటానంటే నేను తింటానంటూ ఆయన వైపు పరుగుదీసి కాళ్ళను రెండు ప్రేతాలు చేతులును రెండు ఓకే కాళ్ళను రెండు ప్రేతాలు చేతులు రెండు ప్రేతాలు పట్టుకోగా ఐదవది ఆయన తలను పట్టుకుంది. సో వస్తున్నాడు, ఆయన లక్ష్యం ఏంటి? మోక్షం కావాలా. ఓకే, ఇక అడవి ద్వారా వెళ్తున్నప్పుడు ఎలాగో రూట్ మరి అనుకోకుండా ఒక అడవిలో ఒక శవాన్ని వేలాడదీసిన దగ్గర ఈ ప్రేతాలు మొత్తం ఘోరాతి ఘోరమంటే తింటూ అది చూశాడు. ఎలాకలా వీటిని తప్పించుకుని వెళ్దాం మూమెంట్లో అవి ఇతను చూసే చూసి ఏం చేసే రెండు ప్రేతాలు వచ్చి రెండు కాళ్ళు పట్టుకున్నాయి, రెండు ప్రేతాలు రెండు చేతులు పట్టుకుని ఇంకోటి దాన్ని తల పట్టుకుంది. ఇక దాంతో అతను ఏం చేశాడు, ఇక పట్టుకునేట భయంకరంగా అరుస్తున్నట ఆయన్ని రెండు కాళ్ళు రెండు చేతులు తల పట్టుకున్నాయి కదా, ఐదు అలా గాల్లో లేపే. అంతవరకు తింటున్న శవంలో ఇంకా మాంసం ఉండిపోవటంతో దానిని అలా దండగా పెట్టడం ఇష్టం లేక కిందికి వచ్చి దానిని కలలు ఇరికించుకొని మరలా పైకి లేచాడు. ఈయనున్నాడు, ఈయన తినాలనుకుంటున్నాయి, ఇందా తింటున్నది ఉంది కదా అక్కడ అని చెప్పేసి దాన్ని మరల కిందకు దాన్ని పట్టుకుని మరల గాల్లోకి లేచాడు. అప్పుడా భయార్తుడైనటువంటి సంతప్త బ్రాహ్మణుడు విష్ణుదేవునిలా ప్రార్థిస్తూ తన రక్షక తన రక్ష తన రక్షణకై పిలుపుని ఆరంభించాడు పిలవని ఆరంభించాడు. ఏమని? ఆపద్రక్షక జగన్నాయక, నాకు నీవే శరణు, నన్ను కాపాడు. దేవాది దేవ చిన్మయ సుదర్శన చక్రధారి హరి, నన్ను కాపాడు. ఖగరాజారూఢుడై మొసలినోట చిక్కిన ఏనుగును తన చక్రం ద్వారా రక్షించిన సామజ వరగమనుడు నా కర్మ పాశాలను కూడా ఈ మొసలి తలను వలనే ఖండించి నన్ను ముక్తిని చేయాలిగాక ముక్తిని చేయాలిగాక. అంటే ఏ నువ్వు గజేంద్ర మోక్షంలో ఎలాగైతే ఆ మొసలి నుంచి ఆ ఏనుగుని కాపాడావో అలా నన్ను ఈ ప్రేతాల నుంచి కాపాడు. ఎలాగైతే అక్కడ ముసలిని సంహరించావో అలా వీటి తలల కూడా తెగ అవతలపడేటట్టు చేయి. రమారమి వంద మంది నిర్దోషులైన రాజకుమారులను కారాగారంలో బంధించి బలిచ్చుటకు సిద్ధపడిన కర్కోటక లోక కంటక జరాసంధుణ్ణి ధర్మజ రాజసూయ విషము ధర్మజ రాజసూయ మిషచే చంపించి లోక కళ్యాణాన్ని గావించిన శ్రీకృష్ణ పరమాత్మ ఆ రాకుమారులకు వలనే నాకును విడుదలను ప్రసాదించాలిగాక. That means దాదాపు వంద మంది తప్పు చేయనటువంటి రాజకుమారుల్ని కారాగారంలో బంధించి బలిచ్చుడుకు కర్కోటక లోకకంటక జరాసంధుడు జరాసంధుడు వాళ్ళని ఎలాగ చంపబోయాడో అప్పుడు నువ్వు ఎలాగైతే కాపాడావో వాళ్ళందరినీ అలా నన్ను కాపాడాలి. అలా మరెన్నో విధాల అవతారతత్వాన్ని కీర్తిస్తూ స్వామివారిది ఆయనని కీర్తిస్తూ అరుస్తూ నన్నే రమ్మని పిలిచిన ఆ తపస్సంపన్నపై ప్రేమతో కూడిన జాలి కలుగుగా నేను స్వయంగా బయలుదేరాను. సో రకరకాలుగా ఇక విష్ణుమూర్తిని పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు. ఇక దాంతో అప్పుడు మన శ్రీ మహావిష్ణువు బయలుదేరి వెళ్ళాడు. సో బయలుదేరి వెళ్ళాడు, ఏం చేశాడు ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.